లైట్ యొక్క మేనేజ్మెంట్ ఏ విధంగా ఉండాలంటే, ఎస్పెషల్లీ బ్రూడింగ్లో చిక్స్ వచ్చిన డే 1 నుంచి 3 రోజుల వరకు 90 నుంచి 95 ఫారెన్ హీట్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ చలికాలంలో లైటింగ్ అనేది 18 గంటల నుంచి 22 గంటల వరకు మెయింటైన్ చేస్తూ ఉండాలి. వామ్ ఎల్లో కలర్ లైట్ను అప్లై చేసినట్టయితే వీటి యొక్క ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందంటే, చిక్స్లో కోల్డ్ స్ట్రెస్ను రెడ్యూస్ చేస్తుంది, ఫీడ్ యొక్క ఎఫిషియన్సీని పెంచుతుంది, పిల్లల్లో ఎదుగుదల అనేది పెరుగుతూ ఉంటుంది, గ్రోత్ ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. ఎల్లో కలర్ లైట్ వల్ల చిక్స్ కంప్లీట్గా స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతుంటాయి. అదేవిధంగా డే టైంలో ప్రాపర్ వెంటిలేషన్, నైట్ టైంలో ఈ వామ్ ఎల్లో కలర్ లైట్ అనేది మెయింటైన్ చేసినట్లయితే అసైటీస్, బ్రూడర్ న్యూమోనియా సమస్యలు అనేది రాకుండా ఉంటుంది. చాలామంది రైతులు ఈ చలికాలంలో లైట్స్ అనేది రాత్రిపూట బంద్ చేస్తూ ఉంటారు. దీనివల్ల వాటర్ ఇంటేక్ అనేది పడిపోతుంది. చలికాలంలో రాత్రి టైంలో తిన్నటువంటి ఫీడ్ అనేది ఎక్కువగా కన్సంప్షన్ అయ్యి బాడీ వెయిట్ అనేది ఎక్కువగా ఉంటుంది. రాత్రి సమయంలో లైట్స్ అనేది ఆపుకుంటూ ఉండడం వల్ల వచ్చే ఫలితాలు అనేది బాగుంటాయి.